గుడ్ మార్నింగ్ అందరికీ, welcome back to మన ఛానల్ shruthi_tho_sopathi. అండ్ పొద్దుగానే లేచిన నేను ఆరింటికే. దైవతాయ గణాధ్యక్షాయ ధీమహి. నాకు పొద్దుగాల లేవ్వంగానే దేవుని పాటలు పెట్టుకుంటే మస్తు అనిపిస్తుంది. అండ్ ఈ రోజు మీకు మన రూమ్ చూపెడతా. లోపలికి రాగానే ఎదురుగా బాత్రూమ్, మొత్తం మెస్సీ మెస్సీ ఉంది రూమ్ అంతా, అసలు గలీజ్ అనుకోకుర్రి ప్లీజ్, ఒక్కదాన్ని కదా అందుకే అట్లా మొహం పెట్టుకున్నా. And today this is my outfit. ఎట్లుందో కామెంట్ చేయరు. ఏందో అసలు అన్నీ బ్లాక్ బ్లాకే కొనుక్కున్నా. అండ్ నాకు రూమ్లో ఇగో ఇట్లా ఏమన్నా పెయింటింగ్స్ ఉంటే మస్తు అనిపిస్తుంది. చలో ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి పోతున్నాం. ఆ ప్లేస్ అయితే మస్తు ఉంటుంది, ఖచ్చితంగా వీడియో ఎండ్ దాకా చూసి ఎట్లుందో నాకు కామెంట్ చెయ్యూరి. అండ్ మనకి ఇక్కడ నుంచి త్రీ అవర్స్ జర్నీ. నేను ఒక టూరిస్ట్ వాళ్ళ దగ్గర బస్ బుక్ చేసుకున్నా. I mean నేను బుక్ చేసుకోలేదు, కళ్యాణ్, మీరు మో- ఇంతకు ముందు వీడియోలో చూసారు కదా, కళ్యాణ్ బుక్ చేసిండు. సో వాళ్ళు సెవెన్కి వస్తారు పికప్. ఇప్పుడు already ten minutes to seven ఉంది. తొందర తొందర రెడీ అయిదాం. రెడీ అయినా ఆయన వచ్చిండు, నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండు. సో కిందికి పోతున్నా, వెయిట్ చేస్తారట. ఎప్పుడో రెడీ అయినా కిందికి పోవటానికి ఏమో టైం పడుతుంది, ఫుల్ చెమటలు వస్తున్నాయి అసలు. అండ్ సో మొత్తం వాళ్ళే చూసుకుంటారు అన్నట్టు ఈ ట్రిప్ మొత్తం. మనకు మొత్తం అరౌండ్ ఒక మూడు వేల చిల్లర పడ్డది పైసలు అయితే. Excuse me, are you waiting for me?
Ah, yeah, yeah, yeah.
Okay. Oh my God,
The hotel here or where?
I don't know. What's your name? నేను ఆయన పికప్ చేసుకోవడానికి వచ్చి ఆయన పోతున్నాము. అక్కడ నుంచి బస్సులో అక్కడికి పోవాలి, three hours journey.
We will visit Ninh Bình, which is also calling Hạ Long Bay on land. Yes. Why I'm saying Hạ Long Bay as uh, on land as also calling Ninh Bình.
So నేను వచ్చిన బస్ నుంచి ఇంకో బస్సులో వచ్చిన, అక్కడ నుండి ఇక్కడికి. సో ఇప్పుడు బైసికల్స్ మీద పోవాలంట మనము. అందరు బైసికల్స్ తీసుకున్నారు. ఇప్పుడు మౌంటైన్స్ మధ్యలోకి వెళ్ళి సైకిల్ మీద పోవుడు. ఆఫ్టర్ ఇయర్స్ తర్వాత సైకిల్ నడుపుతున్నా నేను. అమ్మా అయినా మస్తు కష్టం సైకిల్ తొక్కుడు. ఫర్ the first time నేను ఒక్క చేత్తోని సైకిల్ నడుపుడు. మీకు కూడా చూపిస్తా. ఇగో ఇట్లా నడుపుతున్నా అన్నట్టు నేను.
Can I go?
Okay, let's go. Let's go, let's go. 这水啊，咱这才买一支啊。你毋通共抢风头，你讲。Be careful.
This is very cool. So వియత్నాంలో cycle నడుపుతున్నాం మస్తు రోజుల తర్వాత. నాకైతే మస్తు అనిపిస్తుంది, మస్తు సంవత్సరాల తర్వాత, అది కూడా అసలు ఎక్కడ తెలియని ప్లేస్ లా. Thank you so much for taking the video.
Welcome.
Bye.
Bye.
Thank you so much.
It's beautiful.
ఈ Experience అయితే మస్తు ఉంది. వియత్నాం వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా బైసికల్ రైడ్ అయ్యూరి. They gone already. This is my team. Thank you. Where are you from?
Hey, be careful.
మేము సైకిళ్ళు తీసుకొని పోయేటప్పుడు మధ్యలో మధ్యలో ఇట్లా చెరువులు, చిన్న చిన్న కాలువలు, అవిట్లల్లో కలువ పూలు, తామర పూలు, చుట్టూ కొండలు. అసలు ఎంత మస్తుందంటే లొకేషన్, రెండు కళ్ళు అయితే సరిపోలేదు. పల్లెటూరు అసలు ఎంత మస్తుందంటే ఇల్లులు కూడా ఇక్కడ అస్సలు ఇంత మంచి ప్లేస్లో ఇల్లులు ఉండడం ఎంత హ్యాపీయో. వీళ్ళైతే ప్రశాంతంగా ఉంది. అండ్ ఈ మౌంటైన్స్ మధ్యలో ఇల్లులు. అండ్ ఈ దర్వాజా చూడు ఎట్లుందో. షార్ట్స్ వేసుకున్నందుకు సో when we go అంటే మనము హౌస్ లోపలికి పోయినప్పుడు మీరు ఇట్లా లంగాలు కట్టుకోవాలని చెప్పింది. ఇది మా team.
We go inside. We are in Hoa Lư ancient capital, was the first capital of Vietnam in the past. Oh, can you hear me?
Yeah. You want some water?
Can cash some some. Okay, so just just kidding. One wife for just one man. One man can get married for one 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 time. Yeah. Okay. Cannot have two. And the king decided to move the capital from here to Hanoi, and he decided to move the own the capital and own the citadel by the.
This is the temple.
Yeah, you can go this way or that way.
My God. ఇది టెంపుల్ ఆ కాలంలో. సో వీళ్ళది మొత్తం ఇక్కడ నుండి హనోయ్కి షిఫ్ట్ చేసారు. లోపలైతే కింగ్ ఉంటారు. మనము రెండు దర్వాజాలు ఉంటాయి. లోపలికి పోయిన తర్వాత ఏ పక్క నుంచి చూసినా కింగే కనబడతారు. అండ్ కింగ్ ముందు ఏం పెడతారు అంటే ఇగో చూడు ఇట్లా ఫుడ్ ఐటమ్స్ పెడతారు లోపల. అండ్ వీళ్ళని వాళ్ళు దేవుళ్ళలాగా భావిస్తారు.
అండ్ ఇక్కడ చూడుర్రి, వేరే వాళ్ళు కూడా వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అగర్బస్తులు అవి పెడుతున్నారు, ఇంకా ఫ్రూట్స్. అండ్ అక్కడ ఒక చిన్న కోనేరు లాగా అట్లా కట్టుంచిర్రు. అండ్ అందులో ఈ కలర్ కలర్ చేపలు మస్తున్నాయి ఫిష్లు అయితే. అండ్ ఈ తండ్రి కొడుకులను చూసిన తర్వాత నాకైతే మా బాబు యాదికొచ్చిండు. అసలు ఎంత ముద్దుగా అనిపించిందో ఆయన చూస్తూ ఉంటే ఆ పిల్లగాన్ని. అండ్ కాసేపు ఆ పిల్లగానితో ఆడుకొని ఆ తర్వాత అయితే మళ్ళీ రైడ్ స్టార్ట్ చేసినాము. అండ్ ఇక్కడ నుంచి ఇప్పుడు డైరెక్ట్ మనము రెస్టారెంట్ కోవుడు. మస్తు దూపు అవుతుంది అసలు, ఘోరంగా అంటే ఘోర మస్తు తీయ ఉంది, బాగా ఏమంటారు కదా కొబ్బరి వచ్చింది లోపల. మీకు ముందే చెప్పిన కదా ఇది గ్రూప్ ట్రిప్ అని. సో ఈ గ్రూప్ ట్రిప్లో అయితే అందరం కలిసి మంచిగా సైకిల్ మీద తిరిగేసి ఈ రెస్టారెంట్కి అయితే వచ్చినాము. మస్తు ఐటమ్స్ ఉన్నాయి. నేనైతే కొత్త కొత్త ఐటమ్స్ ఫస్ట్ టైం ట్రై చేసిన, తిన్నా. అండ్ దాని తర్వాత బోట్ రైడ్కి అయితే పోయినాము. ఈ బోట్ రైడ్ నేనైతే లైఫ్లో అస్సలు మర్చిపోను. ఎంత మస్తు ఉండేనంటే రెండు గంటలు ఆ లేక్ల మౌంటైన్స్ మధ్యలో నుంచి ఇంకా గుహల లోపల నుంచి పోయినాము. మస్తు ఉండే ఎక్స్పీరియన్స్ అయితే. టూ అవర్స్ తిరుగుతూనే ఉన్నాము. అండ్ అక్కడ వెడ్డింగ్ షూట్ జరుగుతుంది చూడుర్రి, నాకైతే మస్తు అనిపించింది. నాకు ఎప్పుడైతుందో ఏమో కానీ మనం మళ్ళీ వియత్నాం పోయే అంత ఏడు ఉంటుంది కానీ చూద్దాంలే. ఇక్కడనే మంచిగా ఇలాంటి లేక్లో చూసుకొని అట్లా ఫోటోషూట్ చేసుకోవాలి. అండ్ ఇగో ఇది గుహ, చిన్న చిన్న గుహలు ఉన్నాయి, దాని లోపలికి వెళ్ళి పోవడము అండ్ పైనకి వెళ్ళి వాటర్ పడడం. ఇదైతే నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఇంతకుముందు నేను ఎప్పుడు ఇలాంటి రైడ్ చేయలేదు. అది కూడా టూ అవర్స్ నేను తిరగలేదు అసలు ఏ లేక్లో కూడా. లేక్ మధ్య మధ్యలో ఇగో ఇట్లా సెక్యూరిటీ లెక్క కూడా ఉన్నారు కొంతమంది. అండ్ మీకు ఇంకో విషయం ఏంటంటే పాత కాలంలో వీళ్ళు ఇట్లా ఉన్నట్టున్నారు ఇలాంటి గుడిసెలల్లో. అండ్ ఇవి కూడా చూపెట్టిరు. ఇంకా నా వెనకాల చూడుర్రి, బోట్లు నడిపేటోళ్ళు మొత్తం ఆడోళ్ళే. నాకైతే ఇది మస్తు కొత్తగా అనిపించింది. అంటే టూ అవర్స్ తర్వాత రైడ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో ప్లేస్ పోతున్నాము. ఎంత మంచి మంచి ప్లేస్లు ఉన్నాయంటే ఇక్కడ అసలు అబ్బా కనిపించింది పువ్వు. ఇప్పుడు మీకు చూపెడతా. అన్ని దూరం దూరం ఉన్నాయి కానీ ఒక్కటంటే ఒక్కటే. I think పువ్వుల సీజన్ కాదని అనుకుంటా. తెంపద్దని అన్నారే, అందుకే ఇప్పుడు తెంపలేను. అబ్బా ఇప్పుడు పువ్వులు సరిగా లేవు కానీ ఉంటే ఎంత మస్తు ఉంటుంది ఇది. సో ఇది మొత్తం ఇక్కడ రెండు మౌంటైన్స్ ఉన్నాయి. ఒకటి త్రీ హండ్రెడ్ స్టెప్స్ది, ఇంకొకటి ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ది. ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ దాని దగ్గర డ్రాగన్ ఉంటుంది అక్కడ నుంచి ఇక్కడ వరకు కొండ మీద. సో అది చూడడానికి నేను పోదామని చెప్పి అది స్టార్ట్ చేసిన. అసలు ఇగో ఇక్కడ ఉంది కదా, ఇది త్రీ హండ్రెడ్ స్టెప్స్ది. నేను తర్వాత దీన్ని చేసిన కానీ అప్పటికి ఫుల్ చీకటి అయిపోయింది. ఇంత చిన్న పిల్ల అవుతుంది, నాకే సిగ్గు లేదు. మళ్ళీ ఒక వంద మెట్ల వెనక కూర్చున్న ఫ్రెండ్స్, దమ్మత్తుంది అసలు అయితే కదా చీకటి కాబట్టి. మళ్ళా ఇది లొకేషన్ ఏమన్నా ఉందా లొకేషన్ అసలు? Double double mountains.
సో ఇది లొకేషన్. అసలు ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్ ఉంది. మెట్లు ఎక్కుతున్నా చూడు దాని పైకి ఎక్కి. ఘోరంగా అంటే ఘోరంగా క్రౌడ్ ఉంది అసలు. మౌంటైన్స్ అన్ని కనబడుతున్నాయి మాకు. అసలు ఈ మౌంటైన్ ఎంత ఘోరంగా భయంకరంగా డేంజర్ ఉంది అని అంటే ఎక్కిన తర్వాత అర్థమైంది. అసలు రా బండి ఉంది, అది ఒకవేళ కొంచెం స్లిప్ అయి కింద పడినా కూడా ప్రాణం పోతుంది అక్కడ నుంచి. మొత్తం ఇట్లా కొచ్చగా ఉన్నాయి ఆ బండలన్నీ. ఆ బండల మీద పడితే మనం కడుపులో గుచ్చి చచ్చిపోతాము. అయినా నేను డేర్ చేసుకొని ఎక్కినా, కానీ మస్తు చీకటి అయింది, నాకు దిగడానికి రావట్లేదు, అన్ని జారుతున్నాయి. ఇలా కడుపులో లంబలు ఎట్లా ఎక్కుతున్నారో ఏమో, నాకైతే భయానికి చచ్చిపోతుంది. డ్రాగన్ ఇదే ఫ్రెండ్స్ వచ్చిన. ఇప్పుడు దిగాలంటే చుక్క కనబడతాయి నాకు. అసలు చీకట్లో బండలంతా ఘోరంగా జారుతున్నాయి. ఖాళీ చేతులు కూడా కాదు, కింద పడితే తలకాయ పగిలిపోయి చచ్చిపోతాం అసలు.
I'm not planning to go down. You want to go down, right? Yeah, I need to. Yeah.
ఈమె మా గైడ్. ఈమె ఇంతకు ముందు రెండు జాబ్లు చేసి మధ్యాహ్నం కాలేజీకి పోయేదట. అండ్ ఇప్పుడు ఇది ఎత్తుందట, ఇంకోటి కూడా వెతుకుతుందట. నాకు మస్తు అనిపించింది ఈమె జర్నీ. దిగినా, వచ్చినా, తిన్నా, కొంచెం చిన్న చిన్న షాపింగ్ చేసి హోటల్ పోతున్నా. ఇది అన్నట్టు వ్లాగు ఎట్లా అనిపించింది ఏంది నాకు కామెంట్ చెయ్యుర్రి. అండ్ నేను బాగా వీడియోస్ తీయలేకపోయినా, ఎందుకనంటే ఇక్కడ నేచర్ని వియత్నాం అందాలని ఆస్వాదించిన, అందుకే వీడియోలు చక్కగా తీయలేను సరిగా, తీసిన అయితే పెట్టిన. Thank you, bye. ఆయన ఒక పది రూపాయలు సంథింగ్ ఇక్కడ ఎక్కువ ఇమ్మని అన్నాడు. నేను అన్- ఆయన జ- ఊహించిన దానికంటే ఎక్కువ ఇచ్చిన. ఎందుకు అని అంటే ఇక్కడ వాళ్ళు ఎంత పని చేస్తుర్రు అసలు, గొడ్డు కష్టం చేసుకుంటుర్రు. మన దగ్గర నా ఏజ్ వాళ్ళు కూడా తిరుగుతారు పని పాట లేక. ఇలా చూసిన తర్వాత అనిపిస్తుంది అప్పుడప్పుడు మీరు ఇప్పుడు ఎంజాయ్ చేస్తారు కదా, ఎంజాయ్ చేసే ఏజ్లో ఉన్నారు కదా, సో వేరే కంట్రీస్కి పోయి తిరిగి రండి. అంటే అఫోర్డబుల్ ఉన్న కంట్రీస్ ఏవేవి ఉంటాయో పక్కన పక్కన, మనం ఏ ఏ కంట్రీస్ అయితే తక్కువ పైసలలో తిరిగి రావచ్చో ఆ కంట్రీస్ పోయి ఒక్కసారి విజిట్ చేయుర్రి పిల్లలు. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. And thank you so much for watching this video. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చేసుకోరి. బాయ్ అందరికీ, టేక్ కేర్.